హలో అందరికీ, welcome back to our channel Tube English Learn with Fun. ఈరోజు మనం క్లాస్లో 0 to Hero series ఛాలెంజ్లో మనము డే 13లో ఉన్నాము. ఈరోజు మనము అడ్జెక్టివ్స్ గురించి తెలుసుకుంటున్నాం. క్లాస్ స్టార్ట్ చేసుకోబోయే ముందు ఒక చిన్న జోక్ చెప్తాను. నా స్టూడెంట్ ఒక అబ్బాయి ఉన్నాడు, నా దగ్గరకు వచ్చేసి, మేడం మేడం నా ఫ్రెండ్ ఎవరైతే ఉన్నాడో నాకంటే ఘోరంగా రాశాడు ఎగ్జామ్, నేనే బ్యాడ్ అంటే నా ఫ్రెండ్ వచ్చేసి ఇంకా బ్యాడర్, ఇంకా బ్యాడెస్ట్ అని అన్నాడు అనమాట. ఏంట్రా అలా అనకూడదు, మనకు బ్యాడ్, వర్స్, వర్స్ట్ అనాలి ఈ రకంగా అని నేను చెప్పాను. తనకు అర్థం కాలేదు. ఏంటి మేడం బ్యాడ్ అంటే నేను బాగా రాయలేదు, నాకంటే బాగా రాయలేదంటే బ్యాడ్ అయ్యే అవ్విద్ది కదా అని చెప్పి అన్నాడు. ఆ రకంగా ఉండదు, ఎందుకంటే మనకు అడ్జెక్టివ్స్ అనేటివి కొన్ని డిఫరెంట్ టైప్స్గా ఉంటాయన్నమాట. అవి ఎలా ఉంటాయో అనేది ఈ క్లాస్లో మనం తెలుసుకోబోతున్నాము. అలాగే అసలు అడ్జెక్టివ్ అంటే ఏంటి, ఈ అడ్జెక్టివ్ లేకపోతే సెంటెన్సెస్ మనం ఫ్రేమ్ చేయలేమా, అసలు ఎందుకు ఈ అడ్జెక్టివ్స్ వాడడం వల్ల లాభం ఏంటి అనేది ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ మనం చూద్దాము. ఇప్పుడు she is a teacher. She అనేది సబ్జెక్ట్ అవుతుంది, is a teacher అనేది మనకు ప్రెడికేట్ అవుతుంది. ఈ విషయం మనకు బాగా తెలుసు. ఆమె ఒక టీచర్ అని నేను అన్నాను. అయితే ఈ సెంటెన్స్ యొక్క స్పెషాలిటీ ఏంటి, ఈ సెంటెన్స్ మనం ఇంకా స్పెషల్గా మార్చాలి అంటే ఎలా చెప్పొచ్చు? She is a beautiful teacher. ఎలాంటి టీచర్? A beautiful teacher. ఎలా ఉంది ఆ టీచర్? చాలా అందంగా ఉందన్నమాట. సో ఇక్కడ ఆ టీచర్ యొక్క ఇంపార్టెన్స్ని దాన్ని మాడిఫై చేసేటువంటి వర్డ్ ఏంటంటే బ్యూటిఫుల్ అనమాట. ఈ రకంగా ఈ బ్యూటిఫుల్ ఏదైతే ఉందో ఇది మనకు నౌన్ని కానీ ప్రొనౌన్ని కానీ డిస్క్రైబ్ చేస్తుందన్నమాట, వివరిస్తుంది. ఈ రకంగా కొన్ని పదాలు ఉంటాయి, ఆ పదాల వల్ల మనకు బ్యూటీ పెరుగుతుంది. అంటే బ్యూటీ మీన్స్ మనకు ఇన్ఫర్మేషన్ ఇస్తాయన్నమాట. ఆ వర్డ్ ఎలాంటిది, ఆ పర్సన్ ఎలాంటి వాడు, మంచివాడా, చెడ్డవాడా, పొట్టివాడా, పొడుగువాడా, తెల్లగుందా, నల్లగుందా, లేదా బ్యూటిఫుల్గా ఉందా, అగ్లీగా ఉందా, ఆనెస్టా, బ్యాడా, తెలివిగలవాడా, తెలివి లేనివాడా, ఫూలిషా, స్టూపిడా, ఈ రకంగా మనుషుల యొక్క క్యారెక్టర్స్ కానీ ఈ రకంగా నౌన్ని కానీ ప్రనౌన్ని కానీ డిస్క్రైబ్ చేసేటువంటి కొన్ని వర్డ్స్ ఉంటాయి. అలాంటి ఆ వర్డ్స్ అన్నింటినీ కూడా మనము అడ్జెక్టివ్స్ అంటాం. ఈ అడ్జెక్టివ్స్ మెయిన్ ఏంటంటే ఇవి మనకు ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ ఇస్తాయి. దేని గురించి? నౌన్ గురించి కావచ్చు, ప్రనౌన్ గురించి కావచ్చు. ఇంకో ఎగ్జాంపుల్ మనం చూద్దాము. He is a boy, ఆయన ఒక పిల్లవాడు. He is a brave boy. ఎలాంటి పిల్లవాడు? చాలా బ్రేవ్. బ్రేవ్ మీన్స్ ధైర్యవంతమైన. He is a brave boy. ఎలాంటి పిల్లవాడు? ఆ బాయ్ని మనం డిస్క్రైబ్ చేస్తున్నాము ఏ వర్డ్ తోటి? బ్రేవ్ అనేటువంటి వర్డ్. ఈ రకంగా ఈ బ్రేవ్ ఏదైతే ఉందో మనకు ఒక అడ్జెక్టివ్ అనమాట. ఇది మనకు ఆ బాయ్ని డిస్క్రైబ్ చేసేటువంటి వర్డ్. ఈ రకంగా అడ్జెక్టివ్స్ మనకు చాలా ముఖ్యమైనవి అన్నమాట. ఈ అడ్జెక్టివ్స్లో కూడా రకాలు ఉంటాయి. ఇప్పుడు మనం రకాలు తెలుసుకుందాం. అడ్జెక్టివ్స్ వచ్చేసి మొత్తం మనకు 5 రకాలుగా ఉన్నాయి. ఈ రకాలు మనల్ని ఎవరు అడగరు, జస్ట్ తెలుసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ వన్ వచ్చేసి అడ్జెక్టివ్ ఆఫ్ క్వాలిటీ.
నెక్స్ట్ వన్ వచ్చేసి adjective of quantity. Next one వచ్చేసి డెమాన్స్ట్రేటివ్ అడ్జెక్టివ్. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంటరాగేటివ్ అడ్జెక్టివ్. లాస్ట్ వన్ వచ్చేసి పొసెసివ్ అడ్జెక్టివ్ అనమాట. ఈ పేర్లు మనకి ఏం అవసరం లేదు, జస్ట్ మనం తెలుసుకుంటే సరిపోతుంది. అసలు ఆటోమేటిక్గా when you start speaking in English automatically you will come to know all these things without practicing. అందుకే మనము స్టోరీస్ వినాలి, స్టోరీస్ని సొంత మాటలో చెప్పాలి. ఇలా చెప్పిన కొద్దీ మనకు ఆటోమేటిక్గా గ్రామర్ అలవాటు అయిపోతుంది. స్పెసిఫిక్గా మనం నేర్చుకోవాల్సిన అవసరం ఏమీ ఉండదు స్పోకెన్ ఇంగ్లీష్లో అయితే. కాబట్టి మనకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఒకవేళ కావాలి అనుకుంటే మనము స్పెసిఫిక్గా దీన్ని ఏమంటారు అని అడిగినప్పుడు మనం చెప్పుకోవచ్చు. సో అందుకే మీకు యూస్ఫుల్గా ఉంటుందని చెప్పి నేను ఈ బుక్ మీకు ఇచ్చాను అనమాట. ఈ బుక్ వచ్చేసి మీరు అమెజాన్లో తీసుకోవచ్చు, అలాగే ఫ్లిప్కార్ట్లో కూడా తీసుకోవచ్చు. ఈ బుక్ని మీరు ఈజీగా డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా తీసుకోవచ్చు. ఈ బుక్లో ప్రతి ఇన్ఫర్మేషన్ ఉంది, మీకు స్పోకెన్కి యూజ్ అవుతుంది. అలాగే మనము ఇంగ్లీష్లో అంటే కాంపిటెన్స్ సంపాదించడానికి, అన్ని స్కిల్స్ డెవలప్ చేసుకోవడానికి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో క్లియర్ చేయడానికి కూడా మీకు యూజ్ అవుతుంది మన యొక్క జీరో టు హీరో బుక్ అనమాట. ఇప్పుడు మనం రకాలు తెలుసుకుంటున్నాము. ఫస్ట్ వన్ వచ్చేసి అడ్జెక్టివ్ ఆఫ్ క్వాలిటీ. అందులోనే ఉంది క్వాలిటీ తెలుపుతుంది. స్ట్రాంగ్గా ఉందా, పొడుగ్గా ఉందా, పొట్టిగా ఉందా, అందంగా ఉందా, అగ్లీగా ఉందా, తెల్లగా ఉందా, నల్లగా ఉందా, ఇలా క్వాలిటీ చెప్పేదాన్ని మనము అడ్జెక్టివ్ ఆఫ్ క్వాలిటీ అని అంటూ ఉంటాం. అడ్జెక్టివ్ ఆఫ్ క్వాలిటీకి మనం ఎగ్జాంపుల్స్ చూద్దాము. హ్యూజ్ పెద్దది, దీనికి మనం సినానియం తీసుకోవచ్చు ఎనామస్. ఎనామస్ అన్నా కూడా పెద్దది. వైజ్ తెలివైన, ఫూలిష్ తెలివి తక్కువ, గ్రీక్ గ్రీక్ దేశానికి సంబంధించినటువంటిది, స్పానిష్ స్పానిష్ దేశానికి సంబంధించిన, ఇండియన్ భారతదేశానికి సంబంధించినటువంటిది. ఈ రకంగా మనము అడ్జెక్టివ్ ఆఫ్ క్వాలిటీని మనం చూసాము. నెక్స్ట్ తెలుసుకుందాము అడ్జెక్టివ్ ఆఫ్ క్వాంటిటీ. క్వాంటిటీ అంటేనే పరిమాణం. ఎంత ఉంది, ఫుల్గా ఉందా, హాఫ్గా ఉందా, లేదా చాలా ఉన్నాయా, మనకు ఇన్ఫర్మేషన్ ఇస్తాయన్నమాట. లిటిల్, ఫ్యూ, మోర్, మచ్, ఈ రకంగా ఉన్నటువంటి అన్ని వర్డ్స్ని మనము అడ్జెక్టివ్ ఆఫ్ క్వాంటిటీ అని అంటున్నాం. నెక్స్ట్ తెలుసుకుందాము డెమాన్స్ట్రేటివ్ యాడ్జెక్టివ్స్. డెమాన్స్ట్రేషన్ అంటేనే చెప్పడం అనమాట, వివరించడం అనమాట. These are pens, that is a book, those are apples. ఇలాగా this, that, those, these ఇవన్నీ కూడా మనకు డెమాన్స్ట్రేటివ్ యాడ్జెక్టివ్స్ అవుతాయి. నెక్స్ట్ తెలుసుకుందాము ఇంట్రాగేటివ్ యాడ్జెక్టివ్స్. ఇంట్రాగేటివ్ అంటేనే అందులోనే ఉంది. ఇంట్రాగేషన్ ఎవరు చేస్తారు? పోలీసులు చేస్తారనమాట. వాళ్ళు క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. ఈ క్వశ్చన్స్ అడగడానికి ఏవైతే వర్డ్స్ ఉంటాయో, for example whose mobile phone is this, ఈ మొబైల్ ఫోన్ ఎవరిది. Whose board is this, ఈ బోర్డ్ ఎవరిది. Which is your class room, నీ క్లాస్ రూమ్ ఏమిటి.
What is your name, నీ పేరేమిటి. ఈ రకంగా WH words అన్నీ కూడా మనకు డెమాన్స్ట్రేటివ్ యాడ్జెక్టివ్స్ అవుతాయి. నెక్స్ట్ తెలుసుకుందాము పొసెసివ్ యాడ్జెక్టివ్స్. పొసెసివ్ అంటేనే నాది, నాది బిలాంగింగ్ చెప్పేటప్పుడు మనం వాడతాము. అంటే ఇప్పుడు నా రూమ్ ఇది, this is my room. You are my students, you are intelligent, మీరు తెలివైన వాళ్ళు. యు మీరు, you are intelligent. ఇక్కడ ఇంటెలిజెంట్ అనే వర్డ్ ఏమవుతుంది? ఇది ఒక అడ్జెక్టివ్ అవుతుంది కదా. ఈ రకంగా మిమ్మల్ని డిస్క్రైబ్ చేసేటువంటి వర్డ్ అది you are intelligent అనమాట. హర్ ఆమె యొక్క, మై నా యొక్క, యువర్ నీ యొక్క, దేర్ వారి యొక్క. దేర్ అంటే అక్కడ తేడా ఉంది, దేర్ అంటే వారి యొక్క, దేర్ అంటే అక్కడ, హియర్ అంటే ఇక్కడ. ఇక్కడ మనము పొజెసివ్ అంటే కలిగి ఉండేటువంటి కండిషన్ అనమాట. నాది, నీది, ఆమెది, వాళ్ళది అన్నప్పుడు మై వాడతాము, యువర్ వాడతాము, దేర్ వాడతాము, అవర్ వాడతాం. ఇవన్నీ కూడా మనకు పొజెసివ్ యాడ్జెక్టివ్స్ అవుతాయి. ఎగ్జాంపుల్ మనం చూద్దాము. This is my book. ఈ బుక్ యొక్క ఇన్ఫర్మేషన్ నేను మై అన్నాను, మై ఒకళ్ళని రాలేదనుకోండి, this is బుక్కే వస్తుంది. ఏమన్నా ఉందా మీకు ఇన్ఫర్మేషన్ ఏమైనా ఇస్తుందా? దిస్ బుక్కే అంటున్నాం. ఈ మై రాయడం వల్ల ఏంటి, మీకు ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది, this is belongs to someone అని తెలుస్తుంది. అందుకే ఈ మై ఏదైతే ఉందో మనకు పొజెసివ్ యాడ్జెక్టివ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు మనం తెలుసుకుందాము డిగ్రీస్ ఆఫ్ యాడ్జెక్టివ్స్. ఎందుకని డిగ్రీస్ ఆఫ్ యాడ్జెక్టివ్స్ నేర్చుకోవాలి అంటే కొన్ని మంచిగా ఉంటాయి, ఇంకొన్ని ఇంకా మంచిగా ఉంటాయి, ఇంకొన్ని సూపర్గా తిరుగులేదన్నమాట, అలా ఉంటాయన్నమాట. అందుకే ఒక ఎగ్జాంపుల్ మనం చూద్దాము. ఒక అమ్మాయిని మనం పిలిచాము, చాలా మంచిది. మంచిది అంటే yeah she is a good girl. అప్పుడు ఇంకొక అమ్మాయిని పిలిచామన్నమాట, ఆమె ఈమె కంటే చాలా మంచిది, ఎందుకంటే ఈమె మంచిదని నేను ఆల్రెడీ చూశాను కాబట్టి. So Geetha is better than Sita. Sita కంటే గీత చాలా మంచిది. వీళ్ళిద్దరికంటే మంచిది ఇంకొక అమ్మాయి రమ్య. రమ్య చాలా మంచిది. Ramya is the best among all, అందరికంటే బెస్ట్ అని నేను అంటాను. ఈ రకంగా మనము డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అడ్జెక్టివ్స్ మనం చూసాము, అందుకే మనకు తేడా తెలియాలి. ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను. ఫస్ట్ నేను హార్డ్ నేర్పించేసాను, ఇప్పుడు ఈజీది నేర్చుకుందాం. ఏం లేదు, చాలా ఈజీ అనమాట. It's cold outside, బయట చల్లగా ఉందని నేను అన్నాను. ఇది మామూలుగా చల్లగా అనమాట. ఇంకా చల్లగా ఉందని చెప్పాను అనుకోండి, it is colder outside than yesterday, నిన్నటికంటే ఇంకా చల్లగా ఉందని నేను అంటున్నాను, కంపారిజన్ చేశాను. ఇలాంటి కండిషన్లో మనకు కోల్డర్ రాస్తున్నాము. ఇంకా కోల్డెస్ట్ అన్నాం అనుకోండి, ఇక సూపర్ చల్లదనం అనమాట, చాలా చల్లదనం అనమాట. ఇంకా Antarctica is the coldest place among all, అన్నిటికంటే కూడా చాలా చల్లగా ఉంటుంది అంటార్కిటికా ప్లేస్ అని నేను అంటున్నాను. అంటార్కిటికా నేనా నాకు కూడా తెలీదు, I guess సోషల్ మనకు రాదు, <laughs> ఇదన్నమాట. So cold, colder, coldest, sweet, sweeter, sweetest. ఇంకా ఎగ్జాంపుల్ మనం చేద్దాము. Ramu is a short boy. Ramu పొట్టోడు అనమాట. రాము కంటే ఇంకొంచెం పొట్టోడు ఉన్నాడు మా క్లాస్లో, Somu. Somu is shorter than Ramu. Ramu కంటే సోము ఇంకా పొట్టోడు. ఇంకా అందరికంటే మరగుజ్జు ఉన్నాడు అనమాట, డార్ఫ్. తను వచ్చేసి ఇంకా ఏమైనా పేరు పెడదామా? రాము, సోము, గోపి పెడదాం. So Gopi is the shortest boy among all. అందరికంటే కూడా గోపి చాలా పొట్టి బుడంకాయ అనమాట. సో ఎప్పుడైనా గుర్తుంచుకోండి, సూపర్లేటివ్ డిగ్రీ అంటాము. ఏదైతే ఎస్టీ తోటి ఏస్టీ తోటి ఎండ్ అవుతుందో వీటన్నిటిని మనము సూపర్లేటివ్ డిగ్రీస్ అంటాం అనమాట. ఈ డిగ్రీస్ మనకు మూడు రకాలుగా ఉంటాయి. మనల్ని ఎవరు అడగరు ఇదే రకం ఇదే రకం అని చెప్పి, మనం తెలుసుకుంటే సరిపోతుంది. ఒక ఎగ్జాంపుల్ మనం చూద్దాము. నేను ధైర్యవంతుని అని చెప్పాలనుకోండి, అప్పుడు నేనేం చెప్తాను? I'm a brave girl. ఏం చెప్తాను? I'm a brave woman అని నేను అంటాను. ఇక్కడ కంపారిజన్ ఎవరితోనైనా ఉందా? లేదు. ఎప్పుడైతే కంపారిజన్ ఎవరితో లేకుండా సింగిల్గా ఉంటుందో అన్నప్పుడు పాజిటివ్ డిగ్రీ అనమాట, పాజిటివ్. సో ఎప్పుడైతే కంపారిజన్ ఇంకొకరితోటి మనం పోలిక చేస్తామో, ఇద్దరి మధ్య పోలిక చేస్తామో, దాన్ని మనం కంపారిటివ్ డిగ్రీ అంటాం. పాజిటివ్ డిగ్రీ ఎవరితో లేదనమాట, పాజిటివ్ డిగ్రీ. కంపారిటివ్ డిగ్రీ ఇద్దరనమాట, పోలిక ఉంటుంది. So I'm braver than Sita. Sita కంటే నేనే ధైర్యవంతురాలని. I'm braver than Sita. So అందరికంటే నేనే ధైర్యవంతురాలని, క్లాస్ రూమ్లో నేనే పెద్ద అని చెప్పాలనుకోండి, అప్పుడు I'm the bravest అనాలి. బ్రేవెస్ట్కి ముందు తప్పనిసరిగా దా అనే డెఫినెట్ ఆర్టికల్ని రాయాలి, డెఫినెట్గా రాయాలి. మీరు డెఫినెట్ ఆర్టికల్ దాని రాయాలనుకోండి, మంచిగా కాలేస్తారు పప్పులో. సో తప్పనిసరిగా డెఫినెట్ ఆర్టికల్ దాని వాడాలి. ఎప్పుడు? థర్డ్. థర్డ్ అంటే ఏంటి? సూపర్లేటివ్ డిగ్రీ అనమాట. ఓకేనా? ఇంకా మనం చూడొచ్చు స్మాల్, స్మాలర్, స్మాలెస్ట్, అన్నిటికంటే చిన్నదనమాట. ఈ రకంగా small, smaller, smallest, big, bigger, biggest. ఈ రకంగా మనము కంపారిటివ్ డిగ్రీ చూసాము, సూపర్లేటివ్ డిగ్రీ చూసాము. సూపర్లేటివ్ డిగ్రీ ముందు మనం ఏం వాడాలి? దానేటువంటి డెఫినెట్ ఆర్టికల్ని తప్పకుండా మనం వాడాలి. మీరు సూపర్లేటివ్ డిగ్రీ ముందు దా రాయడాలనుకోండి తప్పు అవుతుంది. దీన్ని మనం బాగా గుర్తించాలి. మన ఛానల్లో షార్ట్స్ కూడా వస్తున్నాయి. షార్ట్స్ మీరు చూస్తున్నారా? అయితే నిన్న ఒక షార్ట్ చేశాను, అయోధ్యలో ఉన్నటువంటి బాలరాముడి గురించి ఒక షార్ట్ చేశాను. ఆ షార్ట్లో దేవుడి యొక్క పొడవు ఎంత మీరు నా కామెంట్ సెక్షన్లో ఉంచాలి. బాలరాముడి యొక్క పొడవు ఎంత? టాల్ కదా, మరి టాల్, టాలర్, టాలెస్ట్, ఇవి మూడు the tallest అనమాట. ఈ విషయాలు మనం బాగా గుర్తుంచుకోవాలి. అలాగే short, shorter, shortest, sweet, sweeter, sweetest, ఇవి ఎవరైనా గుర్తుపెట్టుకోవచ్చు. ఈఆర్ రాయడము, ఎస్టీ రాయడం అనమాట. ఇవి చాలా ఈజీగా ఉంటాయి. కానీ కొన్ని ఉంటాయి వాటి దగ్గర మనం మంచిగా వేస్తాం పప్పులో కాలు. అవేంటంటే good, better, best, bad, worse, worst. చూసారా, వీటిలో మూడిటికి మూడు పొంతనలు ఉన్నాయా? మూడు మూడు రకాలన్నమాట. మన ఇంట్లో కూడా కొంతమంది ఉంటారు, మన సిబ్లింగ్స్లలో ముగ్గురు మూడు రకాలుగా ఉంటారనమాట.
అలాంటి రకం ఇది కూడా. Good, better, best. Much, many, more, most. ఇక్కడ మచ్, మెనీ అంటే కొన్ని, మోర్ అంటే ఎక్కువ అనమాట. ఇంకా మోస్ట్ అంటే ఇంకా అన్నిటి వింటే మనం కంపారిజన్ చెప్పినప్పుడు మోస్ట్ వెళ్ళిపోతాం. నెక్స్ట్ ఇద్దాము లిటిల్, కొంచెమే ఉన్నాయి. I have a little water with me, నా దగ్గర కొంచెమే ఉంది. లిటిల్ ఫస్ట్ పాజిటివ్ డిగ్రీ అనమాట. నెక్స్ట్ కంపారేటివ్ చూద్దాము. లెస్, లెసర్. లిటిల్కి లెస్, లెసర్. ఇక అన్నిటికంటే తక్కువ వచ్చాయనుకోండి, వాడికి లీస్ట్ మార్క్స్ వచ్చాయి నా క్లాస్లో, అస్సలు ఏం రాదు, శుద్ధం మొద్దు. అలాంటి కండిషన్లో మనము అంటే ఆయన గురించి మనము లీస్ట్ మార్క్స్ వచ్చాయి, తక్కువ వచ్చాయి, చాలా తక్కువగా ఉన్నాయి, లీస్ట్ వచ్చాయని చెప్పాం కాబట్టి అప్పుడు లీస్ట్ వస్తుంది. కాబట్టి little, less or lesser, comparative కాబట్టి ఆటోమేటిక్గా ఈఆర్ వస్తుంది, మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. లిటిల్, లెస్, లెసర్, లీస్ట్ కదా. ఈ రకంగా మనము మూడు మూడు రకాలుగా ఉన్నటువంటి డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ మనము చూడడము జరిగింది. అయితే ఇంకొన్ని ఉంటాయి, అవి చాలా డిఫరెంట్గా ఉంటాయి. అవి ఏంటంటే ఈ రకంగా మనము ఈఆర్లు వాడడం లేదా మూడు మూడు రకాలుగా ఉండవు, ఇవి డిఫరెంట్గా ఉంటాయి. ఎందుకంటే ఇవి ఎక్కువ సిలబిక్ వర్డ్స్ కలిగి ఉంటాయి. అలాంటి వాటిలో ఒకటి వచ్చేసి beautiful positive degree, more beautiful comparative degree, the most beautiful, ఇక ఆమె కంటే సూపర్ ఇంకెవరు ఉండరు అనమాట. ఆ రకంగా beautiful, more beautiful, most beautiful. ఎందుకని మరి వాటన్నిటికీ ఈఆర్లు రాసాము, కొన్నిటికైతే మూడు మూడు రకాలు రాసాము. ఇదెందుకు ఇట్లా రాసామంటే దీనికి సిలబుల్స్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి. అందుకే ఆమె చక్కగా పాడుతుంది. She has a melodious voice, that means she sings melodiously. ఆమె చాలా బాగా పాడుతుంది. ఇక్కడ మెలోడియస్లీ అనేది అడ్వర్బ్గా యాక్ట్ చేసింది. సో ఇక్కడ she has a melodious voice, వాయిస్ని మనం డిస్క్రైబ్ చేస్తున్నాము. మెలోడియస్ అనేటువంటి వర్డ్ ఇక్కడ ఉంది కాబట్టి ఈ మెలోడియస్ ఏదైతే ఉందో అడ్జెక్టివ్ అవుతుంది. ఈమె కంటే ఇంకా మంచి వాయిస్ ఉంది ఇంకో అమ్మాయికి అన్నప్పుడు Geetha's voice is more melodious than Sita's. Sita voice కంటే ఇంకా మెలోడియస్గా ఉందని నేను అంటున్నాను. కాబట్టి melodious, more melodious, the most melodious అనమాట. ఈ రకంగా మనము చూస్తున్నాం. The most melodious అంటే ఇంకా లతా మంగేష్కర్ అనమాట. అందరికంటే సూపర్ ఉంటుంది. లతా మంగేష్కర్ గారు కానీ చిత్ర గారు కానీ చాలా సూపర్గా సాంగ్స్ పాడతారు. అంటే వాళ్ళ వాయిస్ అందరితో కంపారిజన్ చేసినప్పుడు the most superlative degree, అందరితో కంపారిజన్ చేసినప్పుడు సూపర్లేటివ్ డిగ్రీ మనం వాడాలి, అప్పుడు మనకు మోస్ట్ వస్తుందన్నమాట. గుర్తుపెట్టుకోవచ్చు, సూపర్లేటివ్ డిగ్రీలో టీలు బాగా వస్తాయి, బండ గుర్తు. కంపారిటివ్ డిగ్రీలో ఆర్లు వస్తాయి, పాజిటివ్ డిగ్రీలో ఏం రావు.
సింగిల్గా ఉంటుంది సింహం అనమాట, అది పాజిటివ్ డిగ్రీ. ఇంకా మీకు ఏమైనా వర్డ్స్ తెలుసా? ఈ రకంగా ఎక్కువ సిలబిక్ వర్డ్స్ ఉంటాయి, like cheerful, more cheerful, the most cheerful, dangerous, more dangerous, the most dangerous. ఈ రకంగా మీకు ఏమైనా తెలిస్తే తప్పకుండా మీరు కామెంట్ సెక్షన్లో ఉంచండి. ఎగ్జామ్స్లో ఈ రకంగా మనకు ఇస్తారనమాట. మనం ఏమనుకుంటాము, బ్యూటిఫుల్ ఇచ్చారు కదా, నేను అడ్జెక్టివ్స్ నేర్చుకున్న బాగానే ఉంది, నాకు వచ్చు అని చెప్పేసి కొంతమంది ఏం రాస్తారంటే బ్యూటిఫుల్, బ్యూటిఫుల్లర్, బ్యూటిఫుల్లెస్ట్ రాసేస్తారు. నేను క్లాస్ స్టార్టింగ్లో ఒక జోక్ చెప్పానే, బ్యాడ్, బ్యాడర్, బ్యాడెస్ట్ రాస్తారు. ఎలా రాయాలి? బ్యాడ్, వర్స్, వర్స్ట్ రాయాలి. గుడ్, బెటర్, బెస్ట్ రాయాలి. గుడ్, గుడర్, గుడెస్ట్ ఉండదు. ఈ విషయం మనం మర్చిపోవద్దు. అలాగే ఇక్కడ విషయానికి వస్తే సిలబిక్ వర్డ్స్ ఎక్కువగా ఉంటే మనం ఎలా రాస్తాము? మోర్, మోస్ట్ రాస్తాం. ఈ విషయం మీకు చాలా ముఖ్యమైనది. ముఖ్యమైన దాన్ని ఏమంటాం ఇంగ్లీష్లో? ఇంపార్టెంట్ అంటాం కదా. దీనికంటే ఇంకా ఇంపార్టెంట్ అని చెప్పాలంటే more important, the most important కదా. ఈ రకంగా important, more important, most important. ఈ విషయాన్ని మనం అస్సలు మర్చిపోవద్దు. చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయాలన్నమాట. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో తప్పకుండా అడుగుతాడు మనల్ని ఈ సూపర్లేటివ్ డిగ్రీ దా గురించి. ఇది మనం మనసులో ఉంచుకోవాలి. లైక్ చేయడం మర్చిపోయారా? ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. మీకోసం ఎంత కష్టపడుతున్నాను కదా, ఒక చిన్న లైక్ ఇలా టచ్ చేశారనుకోండి నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. Please friends, thank you so much మీ యొక్క లైక్కి, నా మాట విని లైక్ చేసినందుకు I'm so happy for that. Thank you friends. Friends, ఇప్పుడు మీకు నేను 2 సెంటెన్సెస్ ఇస్తాను. ఆ 2 సెంటెన్సెస్లలో అడ్జెక్టివ్స్ ఏంటో నాకు చెప్పాలి, సరేనా? He is a bright boy. Adjective ఏంటి చెప్పండి, కామెంట్ సెక్షన్లో ఉంచండి. అలాగే Hyderabad is a huge city. ఇక్కడ ఏంటి అడ్జెక్టివ్ వర్డ్ ఏంటో నాకు మీరు కామెంట్ సెక్షన్లో ఉంచండి. అయితే ఇప్పుడు చాలా ముఖ్యమైనటువంటి విషయం తెలుసుకోబోతున్నాము అడ్జెక్టివ్స్ గురించి. ఇప్పుడు దాకా మనకు ఒక విషయం తెలుసు, అసలు అడ్జెక్టివ్ అంటే ఏంటంటే దేన్నైతే డిస్క్రైబ్ చేస్తుందో. For example, he is honest, ఆయన ఎలాంటి వాడు? నిజాయితీపరుడు. ఈ ఎలాంటి వాడో తెలిపేటువంటి ఆ వర్డ్ని మనము అడ్జెక్టివ్ అంటాము, మనకు బాగా తెలుసు కదా. సో ఈ అడ్జెక్టివ్ అనేది మనకు బాగా తెలిసిందే. కానీ కొన్ని వర్డ్స్ ఉంటాయి, ఆ వర్డ్స్ ఎలా ఉంటాయంటే మనకు ఈడీ తోటి ఎండ్ అవుతాయి, అలాగే ఐఎన్జితో కూడా ఎండ్ అవుతూ ఉంటాయి. ఇలాంటి వర్డ్స్ కూడా మనకు అడ్జెక్టివ్సే. వీటిని చూసి మనం కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఓకేనా? అలాంటి వాటిలో బోర్డ్, బోరింగ్. I'm bored, నేను బోరింగ్గా ఉన్నాను, నాకు బోర్ అనిపిస్తూ ఉంది. ఇక్కడ I am bored అంటే అర్థం ఏంటంటే నేను ఎలా ఉన్నాను, బోర్ తోటి ఫీల్ అయ్యి బోర్ అయ్యి ఉన్నాను. అంటే ఏంటి, దేని మీద ఇంట్రెస్ట్ లేకుండా ఉన్నాను అనమాట. I'm bored అంటున్నాను. అంటే నన్ను డిస్క్రైబ్ చేసేటువంటి వర్డ్ ఏంటి? బోర్డ్ అనమాట. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, పర్సన్స్కి డీ తోటి వస్తుంది. థింగ్స్ ఏవైతే ఉంటాయో, థింగ్స్ అంటే వస్తువులు, ఆ వస్తువులు మనకు ఐఎన్జి తోటి ఎండ్ అవుతూ ఉంటాయి. అడ్జెక్టివ్ ఎలాగా? This book is interesting. ఈ బుక్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఎస్, మన tube English 0 to hero book కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా, ఇజంట్ it? కాదా అని నేను అడుగుతూ ఉన్నాను. ఇది ఒక మనకు క్వశ్చన్ ట్యాగ్ అనమాట. ఏదేమైనా సరే పర్సన్స్కి ఈడీ రావాలి, అలాగే థింగ్స్కి మనకు ఐఎన్జి రావాలి. ఎగ్జాంపుల్స్ చూద్దాం. ఎగ్జాంపుల్స్ మనం చూద్దాము. I'm tired right now. నేను ఇప్పుడు చాలా అలసిపోయి ఉన్నాను. ఎలా ఉన్నాను? అలసిపోయి ఉన్నాను. ఇక్కడ వర్డ్ ఏంటి మనకి అడ్జెక్టివ్? నాకు మీరే చెప్పాలి. I'm tired నౌలో ఏది మనకు అడ్జెక్టివ్ నాకు మీరే చెప్పండి, ఓకేనా? నెక్స్ట్ చూద్దాము. Public toilets are disgusting. Public toilets ఏవైతే ఉంటాయో చాలా అనీజీగా అనిపిస్తూ ఉంటుంది వాటిని చూడగానే. ఇక్కడ ఏది అడ్జెక్టివ్ వర్డ్ నాకు మీరు చెప్పాలి. క్లూ వచ్చేసి మీకు బాగా తెలుసు, థింగ్స్కి మనకు ఐఎన్జి ఉంటుంది. ఇవి కూడా అడ్జెక్టివ్సే, ఓకేనా? సో ఇక్కడ ఈ వర్డ్లో ఏది మనకు అడ్జెక్టివ్ నాకు మీరు చెప్పాలి. ఇంకో సెంటెన్స్ చూద్దాము. I'm disgusted by the smell of them. వాటి యొక్క స్మెల్ వల్ల నాకు చాలా డిస్గస్టింగ్ ఫీల్ వస్తుంది. సో ఇక్కడ ఈ డిస్గస్టెడ్ ఏదైతే ఉందో మీరు నాకు చెప్పాలి, అసలు అది ఏంటో నాకు మీరు చెప్పాలి. ఈడి తోటి ఎండ్ అయితే పర్సన్స్ అనమాట. ఎలా గుర్తుపెట్టుకోవాలి? డి ఉంటే పర్సన్ అనమాట, పీడి పీడి, ఇది గుర్తుంచుకోండి, ఓకేనా? నెక్స్ట్ చూద్దాం. ఈ బుక్ నుంచి మనకు చాలా చాలా వీడియోస్ రాబోతున్నాయి. ఇక్కడతో అయితే అయిపోదు. ఇప్పుడు మనము అడ్జెక్టివ్ టాపిక్ దగ్గర ఉన్నాము. మనకు అప్కమింగ్ రాబోతుంది వర్బ్ అనమాట. చాలా చాలా ముఖ్యమైనటువంటి క్లాస్, ఇంగ్లీష్ మహారాజ్యానికే కింగ్ అనమాట వర్బ్. అప్కమింగ్ క్లాస్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ముఖ్యమైనటువంటి క్లాస్ అనమాట. అస్సలు లైక్ చేయడం మర్చిపోదు. మీరు సపోర్ట్ చేసిన కొద్దీ ఎక్స్ట్రా కంటెంట్తో నేను వస్తూనే ఉంటాను, ఎందుకంటే నేను ఉందే మీకోసం అనమాట. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంగ్లీష్ని ఎవరైతే స్టెప్ బై స్టెప్ నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరి కోసం మన వద్ద 0 to hero course ఉంది. ఈ కోర్స్ యొక్క ప్రైస్ వచ్చేసి చాలా రీజనబుల్ కాస్ట్ అనమాట. మీకు లైవ్ సెషన్స్ కూడా ఉంటూ ఉంటాయి ప్రతి సండే కూడాను 8 to 9 evening అనమాట. ఈ నెంబర్కి కాల్ చేసి మీ క్వైరీస్ అన్నీ కనుక్కోవచ్చు. అలాగే డిస్క్రిప్షన్లో ఈ నెంబర్ కూడా ఉంది, డిస్క్రిప్షన్లో మీరు డీటెయిల్స్ కూడా ఉంటాయి. దాని ద్వారా కూడా మీరు ఈజీగా ఈ కోర్సులోకి జాయిన్ అయిపోవచ్చు. Thank you so much for watching friends. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.